ప్రతిరోజు కూడా అధికంగా వచ్చే తలనొప్పితో మీరు బాధపడుతున్నారా? శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ యొక్క నాసికా రంధ్రాల వద్ద ఏదో పెట్టేసినట్లుగా అనిపించి శ్వాస తీసుకునేందుకు మీరు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారా? అలాగే మీ యొక్క తలభాగం అంతా, మెయిన్గా మీ యొక్క బ్యాక్ సైడ్ ఏదో లాగుతున్నట్లుగా, గుంజుతున్నట్లుగా విపరీతమైన పెయిన్తో మీరు ఇబ్బందికి గురవుతున్నారా? అయితే మీరు మూడు రకాల అనారోగ్య సమస్యల్ని మీరు ఎదుర్కొంటున్నారని మీరు గుర్తించాలి. ఒకటి సైనస్ సమస్య, రెండవది తలనొప్పి. ఈ యొక్క తలనొప్పి అనేది ముదిరి ముదిరి మీకు మైగ్రేన్ కింద క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మూడు రకాల అనారోగ్య సమస్యలతో మీరు విపరీతంగా బాధపడడం వల్ల మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ అనేది సరిగ్గా మీరు చేయలేకపోవడం, అలాగే కుటుంబ సభ్యులతో మీరు సరైన టైంని స్పెండ్ చేయలేకపోవడం, బిజినెస్ పైన కావలసిన విధంగా మీరు దృష్టిని కేంద్రీకృతం చేయలేకపోవడం, ఇలా రకరకాల సమస్యల్ని మీరు ఎదుర్కోవడం జరుగుతుందా? అయితే మీకు ఈ మూడు రకాల అనారోగ్య సమస్యలు అనేవి ఎలాగొచ్చాయి? ఈ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే మీరు మీ యొక్క జీవితంలో పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే మీకు చివరిలో ఒక అద్భుతమైన ప్రాణాయామం చెప్పబోతున్నాను. తద్వారా మీరు ఈ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడేందుకు ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. మొదటగా మీకు ఈ యొక్క అనారోగ్య సమస్య అనేది ఎలా వచ్చింది, ఈ యొక్క అనారోగ్య సమస్యని మీరు ఎదుర్కోవడానికి మీ జీవితంలో మీరు పాటించవలసిన నియమాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి సాధకులారా, మీకు అధికంగా సైనస్ సమస్య ఉన్నా, అలాగే తలనొప్పి, మైగ్రేన్, ఈ మూడు రకాల సమస్యల్ని మీరు ఎదుర్కొంటున్నారంటే మీ శరీరం అనేది అధికంగా చల్లదనాన్ని కలిగి ఉందని మీరు గుర్తించాలి. ఏ వ్యక్తి శరీరంలో అధికంగా చల్లదనం అనేది ఉంటుందో వారు ఈ మూడు రకాల అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే మన యొక్క శరీరం అనేది అధికంగా చల్లదనాన్ని ఎందుకు కలిగి ఉంటుంది అంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయండి. అందులో మొదటి కారణం ఏంటంటే మన యొక్క శరీరం అనేది పుట్టుకతోనే అధికంగా చల్లదనాన్ని కలిగి ఉండే తత్వాన్ని కలిగి ఉండడం, లేక అధికంగా వేడిదనాన్ని కలిగి ఉండే తత్వాన్ని కలిగి ఉండడం, అలాగే అటు వేడి ఇటు చల్లదనం రెండు కూడా కలిసి సమానంగా ఉండే తత్వాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. అయితే మన చుట్టూ ఉండే వ్యక్తులలో అధికంగా శరీరాలు అనేవి అటు వేడి ఇటు చల్లదనం అనేది సమానంగా కలిగి ఉండే శరీర తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరో నూటికో ఒకరో ఇద్దరో కానీ అధికంగా చల్లదనాన్ని కానీ వారి యొక్క శరీరం అనేది కలిగి ఉండడం జరుగుతుంది. తద్వారా వీరు ఈ మూడు రకాల సమస్యల్లో ఏదో ఒక సమస్యని ఎదుర్కోవడం జరుగుతుంది.
అలాగే రెండవ సమస్య ఏంటంటే మన యొక్క హ్యాబిట్స్ అండి. అంటే మనం తీసుకుంటున్న ఆహారంలో లోపాలు, అంటే అధికంగా చల్లగా ఉండే ఐస్ క్రీమ్ తినడం, అలాగే కూల్ డ్రింక్స్ తాగడం, అలాగే ఫ్రిడ్జ్లో వాటర్ మనం ప్రతిరోజు కూడా ఎక్కువ సార్లు మనం సేవించడం ద్వారా, చల్లగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం ద్వారా మీరు ఈ యొక్క అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు చాలా కూల్గా ఉండే ఆహారాన్ని తీసుకుంటున్నారో, అలాగే చల్లటి పానీయాలని మీరు స్వీకరిస్తున్నారో, అప్పుడు మీ శరీరంలో అధికంగా చల్లదనం అనేది పెరుగుతుంది. ఆ చల్లదనం అనేది పెరిగి మీ యొక్క బ్రెయిన్ పైన అధికంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. చూపించడం వల్ల నెమ్మదిగా మీ యొక్క నాసికా రంధ్రాల వద్ద ఏదో పెట్టేస్తున్నట్లుగా మీకు అనుభవం వస్తుంది. శ్వాస తీసుకునేటప్పుడు మీకు శ్వాస అనేది సరిగ్గా ఆడేందుకు అవకాశం ఉండదు. అలాగే మీ యొక్క ఊపిరితిత్తుల్లో కూడా ఏదో ఉన్నట్లుగా, కఫం చేరినట్లుగా, శ్వాస తీసుకున్నప్పుడు మీ ఊపిరితిత్తుల్లో ఏదో బరువుగా అనిపించడం, ఏదో కదులుతున్నట్టుగా అనిపించడం, చచ్చిపోతానేమో అనే భయం మీకు ఏర్పడడం జరుగుతుంది. దానికి గల కారణం మీ యొక్క శరీరం అనేది ఉండవలసిన దానికన్నా అధికంగా చల్లదనాన్ని కలిగి ఉండడం. కాబట్టి మీ యొక్క హ్యాబిట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మీరు గమనించుకోండి. మూడవది మనం వర్క్ చేస్తున్న ప్రదేశం అండి. ఇప్పుడు చాలామంది వాళ్ళు చేస్తున్న వర్క్ ప్రదేశాలు ఎలా ఉన్నాయంటే అధికంగా చల్లదనాన్ని కలిగించే విధంగా ఉన్నాయి. అంటే వారు అధికంగా ఏసీలను ఉపయోగిస్తున్నారు. వీరు అధికంగా ఏసీ ఉండే ప్రదేశంలో జాబ్ చేస్తున్నారు. తద్వారా ఆ ఏసీ యొక్క చల్లటి గాలి అనేది వీరి యొక్క శరీరం పైన అధికంగా ప్రభావం చూపిస్తుంది. వీరి శరీరంలో క్రియేట్ అవుతున్న ఉష్ణోగ్రతని అది డామినేట్ చేస్తూ వీరు అధికంగా చల్లదనాన్ని కలిగి ఉండే విధంగా వీరిపై ప్రభావం చూపిస్తుంది. తద్వారా వీరు మైగ్రేన్ తలనొప్పి, అలాగే తలనొప్పి సమస్యని అధికంగా ఎదుర్కొంటున్నారు. మరికొందరైతే సైనస్ సమస్యతో అధికంగా ఇబ్బంది పడడం జరుగుతుంది. అలాగే మరికొంతమందిని మనం గమనించినట్లయితే అధికంగా ఆలోచించడం, వీరు చేస్తున్న వర్క్ యొక్క ప్రెజర్ కావచ్చు, కుటుంబంలో ఎదురవుతున్న రకరకాల పరిస్థితుల వల్ల అవచ్చు, అలాగే ప్రపంచంలో చూస్తున్న రకరకాల విషయాలను చూసి కోరికలు అధికంగా పెరగడం వల్ల నాకు అది కావాలి ఇది కావాలని ఆలోచనలు, అలాగే ఒక విషయానికి రాగానే సరైన నిర్ణయాన్ని తీసుకోలేక వాళ్ళు కన్ఫ్యూజన్కి గురవడం వల్ల వారు అనేక రకాల ఆలోచనలకి గురవి వీరు అధికంగా తలనొప్పికి గురవడం జరుగుతుంది. ఈ యొక్క తలనొప్పి అనేది నెమ్మది నెమ్మదిగా మైగ్రేన్ కింద క్రియేట్ అయ్యి మైగ్రేన్ తలనొప్పి అనేది వీరికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు రకాల కారణాల వల్ల అధికంగా వ్యక్తులు ఈ యొక్క అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అనారోగ్య సమస్యలు మనకు వచ్చేందుకు మూల కారణం మనం గమనించినట్లయితే మన శరీరంలో అధికంగా చల్లదనం అనేది ఉండడమే. అంటే మనం చల్లటి ప్రాణాయాలు తీసుకోవడం, అలాగే ఏసీల్లో పనిచేయడం, అలాగే మనం అధికంగా ఆలోచించేటప్పుడు మన యొక్క బ్రెయిన్ అనేది కావలసినంత ప్రాణశక్తిని తీసుకోదు. శ్వాస అనేది కావలసిన విధంగా శరీరంలో జనరేట్ అవ్వదు. తద్వారా బాడీలో కావలసినంత వేడి అనేది ఉత్పత్తి అవ్వదు. అప్పుడు ఏమవుతుంది? శరీరం చల్లబడుతుంది. చల్లబడడం వల్ల వీరికి ఈ యొక్క అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా వీరి శరీరంలో కావలసినంత ఉష్ణోగ్రత లేకపోవడం వల్ల వీరి యొక్క సమస్యలు ఎదుర్కొంటున్నారు. మీరు ఈ యొక్క సమస్యల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? చాలా సింపుల్ అండి. మీ యొక్క శరీరానికి కావలసినంత వెచ్చదనాన్ని పెంచడమే. ఎందుకంటే మీకు అనారోగ్య సమస్య అనేది చల్లదనం వల్ల వచ్చింది కాబట్టి వెచ్చదనాన్ని పెంచితే మీరు ఖచ్చితంగా ఈ యొక్క సమస్య నుంచి బయటపడతారు. అయితే మొదటగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే శరీర తత్వం వల్ల మీకు అనారోగ్య సమస్య అంటే ఈ యొక్క సమస్యలు వచ్చిన వారు మీరు ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేయాలండి. తద్వారానే మీ యొక్క శరీరంలో ఆ ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. అలాగే ఆహార నియమాలు కూడా అధికంగా వేడి ఉండే ఆహారాలు మీరు తీసుకోవాలి. చల్లగా ఉండే ఆహారాలు అస్సలు తీసుకోకూడదు. మీరు ఒకవేళ చల్లటి ప్రదేశాల్లో పనిచేస్తే అప్పుడప్పుడు గంట 2 గంటలు బయటకు వచ్చి సూర్యుడి యొక్క వెచ్చదనంలో మీరు స్వేద తీరాలి. ఆ యొక్క వెచ్చదనాన్ని మీరు ఆస్వాదించాలి. తద్వారా మీ యొక్క శరీరంలో ఉష్ణోగ్రత అనేది పెరిగి మీరు ఈ యొక్క సమస్యల నుండి బయటపడేందుకు మీకు మార్గం అనేది కనిపిస్తుంది. కాబట్టి మీరు చల్లటి పానీయాలు తీసుకోకూడదు. వేడిగా ఉండే ఆహార పదార్థాలు పానీయాలు తీసుకునేందుకు మీరు ఎక్కువగా మొగ్గు చూపించాలి. అలాగే ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేయాలి. సూర్యుడి యొక్క వెలుగులో మీరు ఎక్కువగా ఆ యొక్క ఎనర్జీని ఆస్వాదించాలి. ఈ మూడు రకాల పనులు చేసినట్లయితే నెమ్మది నెమ్మదిగా మీరు ఈ యొక్క సమస్యల నుంచి బయటపడతారు. అయితే మీకు అద్భుతమైన ప్రాణాయామ టెక్నిక్ చెప్తాను కదా. ఆ యొక్క ప్రాణాయామం ఏమిటంటే సూర్యనాడి ప్రాణాయామం. మనకు చంద్రనాడి, సూర్యనాడి. చంద్రనాడి అనేది మన యొక్క శరీరంలో అధికంగా అధికంగా చల్లదనాన్ని పెంచుతుంది. అదే మనం సూర్యనాడిని ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేసినట్లయితే మన శరీరంలో అధికంగా ఉష్ణోగ్రత పెరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మనం విష్ణుముద్ర వేసి మనం చిన్ముద్ర అంటే మనకు ఇది ఎడమ చేయండి, ఎడమ చేయని చిన్ముద్ర వేయాలి, కుడి చేయి విష్ణుముద్ర వేయాలి. విష్ణుముద్ర వేసి మనం ఎడముక్కును మూసివేయాలి. మూసివేసి కుడిముక్కు నుంచి నెమ్మదిగా శ్వాస తీసుకోండి స్టమక్ నిండుగా.
శ్వాసను పూర్తిగా రిలీజ్ చేయండి. మళ్ళీ శ్వాస తీసుకోండి, శ్వాస రిలీజ్ చేయండి. ఇలాగ మీరు ఒక 5 నుంచి 10 నిమిషాలు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ శరీరంలో ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. తద్వారా మీకు ఏదైతే వస్తుందో మైగ్రేన్, సైనస్, అలాగే తలనొప్పి అనేది నెమ్మది నెమ్మదిగా దూరం అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రాణాయామం ప్రాక్టీస్ చేయాలి. అయితే మనకు యోగ శాస్త్రంలో ఒక అద్భుతమైన ప్రాణాయామ టెక్నిక్ ఉందండి. ఈ యొక్క ప్రాణాయామం టెక్నిక్ మనం ప్రాక్టీస్ చేయాలంటే ఎంత లేదన్నా ఒక అరగంట సమయం ఇది తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ప్రాణాయామం టెక్నిక్ అనేది గురుముఖంగా మనం ప్రాక్టీస్ చేయాలి. అలా కాకుండా మీకు మీరుగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ శరీరంలో ఇప్పటిదాకా అధికంగా చల్లదనం ఉంది, కానీ అధికంగా వెచ్చదనం అనేది పెరిగి మీరు వెచ్చదనం పెరగడం వల్ల ఎదురయ్యే అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క ప్రాణాయామం చేసేటప్పుడు మీరు పాటించవలసిన జాగ్రత్తలు పాటించలేదంటే మీరు రకరకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రాణాయామం అనేది గురుముఖంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. తద్వారా మీరు చేస్తున్న తప్పులేంటి, ఒప్పులేంటి అనేది గురువు దాన్ని పరిరక్షించి మీరు కరెక్ట్గా సాధన చేసే విధంగా మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాణాయామం ద్వారా మీ యొక్క శరీరంలో కావలసినంత ఉష్ణోగ్రతని మీరు పెంచుకోవచ్చు. ఏదైతే మీరు సైనస్ సమస్యతో, అలాగే అధికంగా వచ్చే తలనొప్పి, మైగ్రేన్ నొప్పితో మీరు బాధపడుతున్నారో పూర్తిగా మీరు ఒక 2 నెలలు ప్రాక్టీస్ చేయడం ద్వారా తగ్గించుకోవచ్చు. మీరు ఒక 6 నెలలు ప్రాక్టీస్ చేసినట్లయితే జీవితంలో మీకు ఈ యొక్క సమస్య అనేది రావడం అనేది జరగదండి. అంత అద్భుతమైన ప్రాణాయామం టెక్నిక్. అయితే ఇది గురుముఖంగా మనం ప్రాక్టీస్ చేయాలి. నేను చెప్తున్న క్రియాయోగ క్లాసెస్లో ఈ యొక్క ప్రాణాయామ టెక్నిక్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఈ యొక్క ప్రాణాయామం టెక్నిక్ ద్వారా మనం ఈ యొక్క అనారోగ్య సమస్యని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే విషయాలు క్లాసెస్ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరైతే మెంటల్ ప్రెషర్తో, ఆలోచనలతో ఇబ్బంది పడుతున్నారో ఆ యొక్క ఆలోచనల నుండి బయటపడేందుకు వారిని వారు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి అనే విషయాలు నేను సైకోథెరపీ క్లాసెస్ ద్వారా వారికి వివరించడం జరుగుతుంది. తద్వారా వారి జీవితంలో ఎదురవుతున్న రకరకాల మానసికమైన సమస్యల నుండి బయటపడి ఆరోగ్యవంతంగా, ఆహ్లాదవంతంగా జీవించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క సమస్యల నుంచి బయటపడాలంటే నేను ఇంతకు ముందు చెప్పిన చిట్కాలని ప్రాక్టీస్ చేయండి. అలాగే లేదు సార్, మేము గురుముఖంగా సాధన నేర్చుకోవాలని మీకు ఆసక్తిగానే ఉంటే పైన ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే సాధన ఎలా నేర్చుకోవాలి, సాధన ద్వారా మీరు ఆరోగ్యవంతంగా ఎలా మారాలి అనే విషయాన్ని మీకు నేర్పించడం జరుగుతుంది. ఓకేనండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you.